హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. ముందుగా మనము స్టాక్ గురించి మాట్లాడుకుంటే కనుక నిన్న మొన్నటితో పోస్తే ఈ రోజు అనేది స్టాక్ అనేది 20% అనేది తగ్గిందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక ఇప్పటి వరకు రెండు మూడు మండీల వరకు ఆక్షన్ కంప్లీట్ అయిందండి. 15 కేజీల బాక్స్ నాటికాయలు చూస్తే కనుక 100 రూపాయల నుండి ప్రారంభమై 200, 230, టాప్ క్వాలిటీ 250 రూపాయల వరకు ఇప్పటి వరకు ఆక్షన్ ప్రకారం టాప్ రేట్లు అనేది పడిందండి. Kolar market as of now 15 kilo boxes desi tomatoes 100 rupees to 250 rupees top and top. Kolar మార్కెట్ನಲ್ಲಿ ಈಗ ತನಕ ನಡೆದಂತ ಎರಡು ಮೂರು ಮಂಡಿಯಲ್ಲಿ ಆಕ್ಷನ್ ಪ್ರಕಾರ ಟಾಪ್ ರೇಟ್ ನೋಡೋದಾದ್ರೆ 100 ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು 250 ರೂಪಾಯಿ ತನಕ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. ಮತ್ತು ಮಾರ್ಕೆಟ್ ಬಂದಿರುವಂತ ಸ್ಟಾಕ್ ನೋಡೋದಾದ್ರೆ ನಿನ್ನೆಗಿಂತ ಒಂದು 20% ಟೊಮೊಟೊ ಅನ್ನೋದು ಕಡಿಮೆ ಬಂದಿದೆ. இன்று இப்போதைக்கு கோலார் மார்க்கெட்டில் 15 கிலோ நாடு தக்காளி 100 రూపాయల 250 రూపాయల వరకు టాప్ రేటు పోயிருக்குங்க. ఇక హైబ్రిడ్లు ఇంకా ఆక్షన్లు యావది కాలేదండి. ఆక్షన్లు దాదాపుగా అవి కూడా 300కు పైనే పోతుంది. ఎందుకంటే హైబ్రిడ్ కొద్దిగా డిమాండ్ ఉంది కాబట్టి హైబ్రిడ్ అనేది గ్యారంటీగా 300కు పైన 15 కేజీల బాక్స్లో పోతుందండి. ఇది ఇప్పటి వరకును కోలార్ మార్కెట్లో ఉండేటువంటి టమోటా రేట్లు అండి. కేవలం రెండు మూడు మండీల వరకే ఆక్షన్లు కంప్లీట్ అయ్యింది. ఇంకా చాలా మండీల్లో ఆక్షన్లు కంప్లీట్ కావాల్సింది. చూస్తాం, ఈ 250 అనేది 300కి ఏమైనా రీచ్ అవుతుందనేసి వెయిట్ చేసి చూస్తాం. Thank you, thank you very much.